Parade వేదికకు విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం. యూనిఫామ్ అధికారులందరూ కూడా లేచి నిల్చొని సెల్యూట్ చేయవలసిందిగా అభ్యర్థిస్తున్నాం. ప్రజలందరూ కూడా వేదిక వద్దకు.
श्रीमान गणतंत्र दिनोत्सव परेड पर 2 AR, 1 special party, 1 civil, 1 home guard, 1 NCC, 1 scout contingent आपके निरीक्षण के लिए आपके समाप्त।
గణతంత్ర దినోత్సవ వేడుకలకు గౌరవ అతిథి. మొదటి ప్లటూన్ కమాండర్ ముఖ్య అతిథికి గౌరవ వందనం సమర్పిస్తున్నారు కుమారి నదియా గారు, WRSI DAR Tirupati. సమైక్యత నాదంతో వాద్య బృందాన్ని
श्रीमान गणतंत्र दिनोत्सव परेड मंच से गुजरने की आज्ञा प्रदान करें।
చేసే పోలీస్ బ్యాండ్ శబ్దం అది. మనల్ని ఆనందాశ్రులతో ఉద్విగ్నం చేసే లయబద్ధంగా సాగే భరతమాత సుస్థిరతను చాటే దేశభక్తిని చూసే వివిధ దళాల కవాతు నేడు మన వేదిక పులకిస్తోంది.
77వ భారత గణతంత్ర దినోత్సవంలో పాల్గొనేందుకు ఎంతో ఉత్సాహంతో హాజరైన స్వాతంత్ర సమరయోధుల కుటుంబ సభ్యులకు, ప్రజాప్రతినిధులకు, న్యాయకోవిధులకు, పుర ప్రముఖులకు, అధికారులకు, విద్యార్థిని విద్యార్థులకు, మీడియా ప్రతినిధులకు, ప్రజలకు నా హృదయపూర్వక గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
మన దేశ స్వాతంత్ర సిద్ధికి స్వాతంత్ర భారతదేశంగా ప్రజాస్వామ్య లౌకిక గణతంత్ర దేశంగా ఆవిర్భవించడానికి కృషి చేసిన ఎందరో త్యాగధనులు వారందరికీ నమస్సుమాంజలి. మన గౌరవ ముఖ్యమంత్రి ఆకాంక్షలకు ఆశయాలకు అనుగుణంగా జిల్లా యంత్రాంగం సమష్టి కృషితో మన తిరుపతి జిల్లాను అన్ని రంగాలలో అగ్రగామిగా నిలపాలని ఆకాంక్షిస్తున్నాను. తిరుపతి జిల్లా ఆధ్యాత్మిక నగరంగానే కాకుండా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన భారతీయ అంతరిక్ష సంస్థ షార్ మన తిరుపతి జిల్లాలో ఉండడం గర్వించదగిన విషయం. మౌలిక సదుపాయాల కల్పనతో, పలు పరిశ్రమల స్థాపనతో ఇండస్ట్రియల్ హబ్గా పలు అత్యున్నత ప్రమాణాలు కలిగిన కేంద్ర రాష్ట్ర యూనివర్సిటీలు ఐఐటి, ఐసర్, శ్రీ సిటీ నందు triple IT, culinary institute, agriculture, veterinary, Sri Venkateswara, Vedic, Sri Padmavathi మహిళా యూనివర్సిటీలు, State Institute of Hotel Management తదితర విద్యా సంస్థలు కలిగిన ఎడ్యుకేషన్ హబ్గా, మైస్ టూరిజం, ఆధ్యాత్మిక పర్యాటకం, బీచ్ టూరిజం, లీజర్ టూరిజం వంటి అవకాశాలతో టూరిజం హబ్గా, అత్యున్నత వైద్య సదుపాయాలు కలిగి మెడికల్ హబ్గా, వాకాడు మండలం నందు ప్రముఖ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనోగ్రఫీ ఏర్పాటు కలిగి ఇలాగా అన్ని రంగాల్లో మన తిరుపతి జిల్లా త్వరితగతిన అభివృద్ధి చెందుతున్నదని తెలుపుటకు సంతోషిస్తున్నాను. వికసిత్ భారత్ 2047లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆదేశాల మేరకు పేదరిక నిర్మూలనకు, రాష్ట్ర ఆదాయం పెంపొందించుటకు, తద్వారా సంపన్న, సంతోష మరియు ఆరోగ్యకరమైన రాష్ట్రముగా ఆంధ్ర రాష్ట్రమును తీర్చిదిద్దుటకు ఉద్దేశించిన స్వర్ణాంధ్ర విజన్ 2047 ప్లాన్ మార్గదర్శకాల అనుసరించి తిరుపతి జిల్లా విజన్ ప్రణాళిక మరియు మండల స్థాయి విజన్ ప్రణాళికను రాబో 5 సంవత్సరాలకు తయారు చేశాం. ప్రస్తుతం ఉన్న జిల్లా స్థూల జిఎస్డిపి దేశీయ ఉత్పత్తి 68,675 కోట్ల నుండి 1,59,000 కోట్లకు అనగా 18% అభివృద్ధి చేయుటకు లక్ష్యాలను నిర్దేశించుకున్నాం. ప్రస్తుతము 2,71,000గా ఉన్న తలసరి ఆదాయాన్ని జిల్లా మరియు మండల్ విజన్ ప్రణాళికలు అమలు చేయడం ద్వారా 2028-29 నాటికి 6,00,021 లక్ష్యంగా పెట్టుకున్నాం. పేదరిక నిర్మూలనలో భాగంగా P4 నందు జిల్లాలో 86,000 530 బంగారు కుటుంబాలను గుర్తించాం. ఇందులో 64,000 బంగారు కుటుంబాలను 4,500 మంది మార్గదర్శకుల దత్తత తీసుకుంటున్నారు. మన రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను మన తిరుపతి జిల్లాలో ప్రజాప్రతినిధులు, అధికారులు, మీడియా మరియు ప్రజలందరి సహకారంతో అమలు చేస్తూ జిల్లా ప్రగతి వివరాలను ఈ శుభ సమయంలో మీ ముందుంచే అవకాశం కలిగినందుకు ఎంతో సంతోషిస్తున్నాను. ప్రజా సమస్యల పరిష్కార వేదిక PGRS నూతన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ప్రతి సోమవారం జిల్లా కలెక్టరేట్లో మరియు వివిధ ఆఫీసెస్లో నిర్వహిస్తున్న ప్రజా సమస్యల పరిష్కార వేదిక ముఖ్యమంత్రి కార్యాలయం 1902 toll free number, PGRS online website వంటి మార్గాల ద్వారా ఫిర్యాదులు అందిన వెంటనే వాటిని సకాలంలో పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు సదరు అంశంపై అత్యంత ప్రాధాన్యతగా సమీక్షిస్తూ పర్యవేక్షిస్తున్నారు. రైతు సంక్షేమం. రైతే దేశానికి వెన్నెముక అని నమ్మిన ప్రభుత్వం మనది. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకృతి వ్యవసాయానికి ప్రాధాన్యతనిస్తూ జీరో బడ్జెట్ ప్రకృతి వ్యవసాయాన్ని మరింత ముందుకు తీసుకెళ్లనున్నారు.
दिनोत्सव परेड समाप्त हुआ। विश्राम करने की आज्ञा प्रदान करें।
ఆ స్వాతంత్ర సమరయోధుని నిస్వార్థమైనటువంటి సేవల్ని గుర్తిస్తూ నేటి
ఖర్చులు తగ్గించి ఆరోగ్యకరమైన వ్యవసాయ శాఖకు మనం ధన్యవాదాలు.
పద్ధతులకు పెద్దపీట వేస్తూ సాగుతున్నటువంటి అన్నదాత సుఖీభవ అంటూ సాగుతున్నటువంటి వ్యవసాయ శాఖ శకటం పెట్టుబడులు ధారాపాతంగా వస్తున్నాయి. ఆ రకంగా శ్రీ సిటీ ఒక జిల్లాకే తలమానికమైనటువంటి సెజ్జగా విరాజిల్లుతుంది. దాంతో పాటు అనేక పరిశ్రమలు జిల్లాలో పర్యావరణ పరిరక్షణకు మరి లక్షలాది మొక్కలు పాఠశాలల్లో తీసుకొస్తూ విజయాల బాటలో లక్ష అర్బన్ సర్వే పేరుతో 152 నగరాల్లో పైలట్ ప్రాజెక్టుగా తీసుకుంటే అందులో 10 అర్బన్ లోకల్ బాడీల్లో తిరుపతి ఒకటి. పట్టణాన్ని హరితమయంగా శోభాయమానంగా తీర్చిదిద్దే పని అద్భుతంగా చేస్తున్నటువంటిది మున్సిపల్. అదేవిధంగా గౌరవ పవర్ మినిస్టర్
డ్రోన్ల అనుసంధానంతో VVIP సమావేశాలు, భారీ బహిరంగ
దేశ రక్షణలో ముందుండే పోలీస్ యొక్క ప్రత్యేకమైనటువంటి అన్నా నువ్వు అక్కడేనా?
సార్ విఐపి గారికి బొకే ఇచ్చారు. సార్ నమస్కారం చేస్తుంది, గౌరవంగా నమస్కారం చేశారు. మేము కూడా చేతులెత్తి నమస్కరించగలమని తన యొక్క చేతులతో నమస్కారం చేస్తుంది మళ్ళీ కలెక్టర్ సార్ గారికి.
సార్, ఇప్పుడు ఒక మనిషి పోలీసు వారు కూడా వాళ్ళని చేయించి పట్టుకోవాలి. ఇప్పుడు ఈ డాగ్స్తో దేశ రక్షణలో ఏ విధంగా పాత్ర పోషించి
కల్చరల్ ప్రోగ్రామ్స్ విద్యాశాఖ ఆధ్వర్యంలో
कतरा बोल रहा। मैं लड़ जाना, मैं लड़ जाना, है लहू में एक चिंगारी, जिद से जुनू तक है जाना, हर कतरा बोल रहा। छल्ला सिर ते बन के कफन जद तुरिया, तन के मौत नू वाजा मारे, थर थर कंबदे सारे। छल्ला सिर ते बन के कफन जद तुरिया, तन के मौत नू वाजा मारे, थर थर कंबदे सारे।
ఇదే మన భారతం, ఇలలో పూల రథం, శక్తియుతం ముక్తి పథం, అరవిరిసిన మందారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం, శక్తియుతం ముక్తి పథం, అరవిరిసిన మందారం. రంగేదైనా రూపేదైనా తీరేదైనా దారేదైనా, రంగేదైనా రూపేదైనా తీరేదైనా దారేదైనా, ఏ వేషమైన భాషేదైనా, ఏ వేషమైన భాషేదైనా, నివసించే ఆ చోటేదైనా, మనిషికి వరసైనా కాకుండా, ఇది మమతల బంగారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం.
మా గుడె గూడెం ధింసారే ధింసారే ధింసారే, మా మన్నెం గూడలు పిలిచాయే పిలిచాయే పిలిచాయే. అరే డుడ్డుం కడుం డుమ్ డుమ్మారే డుమ్మారే డుమ్మారే, మా తుడు మోతల దెబ్బోరే దెబ్బోరే బలె బొబ్బోరే. కొండకా పాటోరే గాడివమ్మ మా కన్న తల్లిగా, కోరం భీమన్న మా గుండె నిండుగా. మా గుడె గూడెం ధింసారే ధింసారే ధింసారే, మా మన్నెం గూడలు పిలిచాయే పిలిచాయే పిలిచాయే. రేల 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 రే రేల. గూడెం ధింసారే ధింసారే ధింసారే, మా మన్నెం గూడలు పిలిచాయే పిలిచాయే పిలిచాయే. గూడెం ధింసారే ధింసారే, దెబ్బోరే దెబ్బోరే బలె బొబ్బోరే. కొండ కోనల ఆటోరే మా కోయ జాతుల పాటోరే. మా గుడె గూడెం ధింసారే ధింసారే ధింసారే, మా మన్నెం గూడలు పిలిచాయే పిలిచాయే పిలిచాయే.
మళ్ళీ ధింసారే నృత్యంతో అద్భుతమైనటువంటి అభినయం చేసిన చిన్నారుల్ని మీ కరతాళ ధ్వనులతో ఆశీస్సులు.
తాయం దత్తై లంబాడి వాడియాక ఏ గుగిలి వర వర ఎవడి అయ్యా బాయియా లా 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 లా.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. మూడు రంగుల జెండానే మూడు మతాలకు ఐక్యతర, 100 కోట్ల మనమందరము మువ్వన్నెలలో భాగమురా. నీది నాదని తేడా లేదు, నువ్వు నేను ఒకటేరా. మంచి మనసుతో ఇది గమనిస్తే ప్రతి క్షణము ఒక పండుగరా. मन से बोलो हिंदुस्तान की, जोर से जय बोलो भारत माता की, जय जय बोलो हिंदुस्तान की।
పవిత్ర ధాత్రి భారతాంబ ముద్దు బిడ్డవౌరా ఉయ్యాలవాడ నారసింహుడా. చరిత్ర పుటలు విస్మరించ వీలు లేని వీరా, రేనాటి సీమ కన్న సూర్యుడా. మృత్యువే స్వయాన చిరాయురస్తు అనగా ప్రసూతి గండమే జయించినావురా. నింగి శిరసు వంచి నమోస్తు నీకు అనగా నవోదయానివై జనించినావురా. ఉషస్సు నీకు ఊపిరాయరా. దాస్యాన జీవించడం కన్న చావెంతో మేలంది నీ పౌరుషం. మనుషులైతే మనం మడిచివేసే జులుం ఒప్పుకోకంది నీ ఉద్యమం.
ఆలని బిడ్డని అమ్మని జన్మని బంధనాలన్నీ వదిలి సాగుదా. పానువే లక్షలై ఒకే లక్ష్యమై అటే వేయని ప్రతిపదం. కదన రంగమంతా కొదమ సింగమల్లే ఆక్రమించి విక్రమించి తరుముతోంది రారి వీర సంహారా.
Gujjala Manyam PS Tirupati awards Shri Y Srinivasarao SDPO Renigunta గారు, Shri G Prakash Kumar inspector.
Okay. Okay. Hemant భలే తయారైనావు.
తర్వాత
ఓకే.
ఎనిమల్ హస్బెండరీ రావాలి, డాగ్ షో వారు.
ఓకే.
కంటింజెంట్స్ అందరికీ గౌరవం.
ఓకే.
శ్రీ కాళహస్తి స్వామి వారి దేవస్థానం, శ్రీకాళహస్తి వి దేవేందర్ రెడ్డి గారు.
ఇక్కడ చూడండి. ఓకే మేడం.
వి శ్రీ వి.